దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రభుతో ప్రతిదినం తుదిశ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడలారా, యొక్క ఉదయకాలపు సమయంలో ఓ చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. దేవుని బిడలారా, ఒక కుష్ఠరోగి యేసయ్య దగ్గరకు వచ్చి అంటాడు, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయమంటాడు. ఆ మాట ఎందుకు అన్నాడు ఆయన? కుష్ఠరోగి అంటే ఊళ్ళో వాళ్ళకి కాదు, ఇంటిలో ఇంట్లో వాళ్ళకే కాదు, కన్న వాళ్ళకే కానీ, తోడబుట్టిన వారికే కానీ, కట్టుకున్న వారికే కానీ ఇష్టం ఉండదు. పాత నిబంధనలు చూస్తే ఆ రోగం వచ్చినోడిని ఊరు బయట గౌని వెలుపల ఉంచితే ఆహారం కావలసిన, నీళ్లు కావలసిన బట్టలో మూట కట్టి పొడవాటి తాడుతో కట్టి విసిరితే తీసుకొని తింటాడు. రోగం పోయిన తర్వాతలా ఊళ్ళోకి రావాలంటే యాజకుని దగ్గరకు వచ్చి తన దేహాన్ని కనబరుచుకుని శుద్ధుడయ్యాడని యాజకుడు నిర్ధారణ చేస్తే ఊళ్ళోపలకు రానియటం. అంతవరకు వాడంటే ఎవడికి ఇష్టం ఉండదు. దేవుని బిడ్డలారా, అయితే ఈ సమయంలో ఈ మాట కూడా జ్ఞాపకం చేసుకుంటే కొత్త నిబంధనలో ఈ మాటలు అంటాడు కదా, నాకు నేనంటే ఎవరికి ఇష్టం లేదయ్యా, నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయమంటే యేసయ్య అంటాడు, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్మని చేయి చాపాడు, ముట్టాడు, బాగు చేస్తూ వచ్చాడు. అయితే దేవుని బిడ్డలారా, మీతో ఈ సందర్భంలో ఏమని జ్ఞాపకం చేస్తున్నా అంటే, ఒక్కొక్కసారి నువ్వంటే మనుషులు ఎవరికి ఇష్టం లేకపోవచ్చు, నువ్వంటే నిన్ను కన్నవారికి ఇష్టం ఉండకపోవచ్చు, నువ్వు కన్నవారికి నువ్వంటే ఇష్టం లేకపోవచ్చు, తోబుట్టువులకును ఇష్టం లేకపోవచ్చు, ఎవరికి నువ్వన్న ఇష్టం లేకపోయినా కూడా యేసయ్యకి మాత్రం నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా? నీకోసం ఆయన అంటున్నాడు, నా ప్రాణం పెట్టా అంటున్నాడు, నీకోసం నా రక్తమంతయు కూడా ధారపోసా అంటున్నాడు.
దేవుని బిడ్డలారా, నిన్ను అంతగా ఎందుకు ప్రేమిస్తున్నాడు తెలుసా? యేసయ్య ఆయన ఆయన పోలిక నీలో చూసుకుంటున్నాడు. ఆయన రూపము నీలో ఏర్పరచుకున్నాడు గనుక నువ్వు మనుషులెవరికి ఇష్టం లేదని నువ్వు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. అందుకే అంటాడు, నశించిన దానిని వెదకి రక్షించటానికి వచ్చి అన్నాడు గనుక, నీకోసం ప్రాణం పెట్టాడు గనుక నిన్ను పాతాళం వశము కాకుండా చేయాలని, పరలోకానికి చేర్చాలని ప్రభు ప్రాణం పెట్టాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఏం చెబుతున్నంటే, ఆయన మరి నీ నుంచి ఏమి ఇష్టపడుతున్నాడు తెలుసా? మీకా గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో రాయబడుతూ వచ్చింది, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుచు న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు అని అంటాడు. ఎంత అద్భుతమైన మాట దేవుడు మాట్లాడుతున్నాడు చూడండి. ఆయన అంటున్నాడు, కనికరాన్ని ప్రేమించి దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించమని ఇంతే కదా అని అడుగుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో యేసయ్య నీలో ఇష్టమైన విషయం ఏమడు ఏమడుగుతున్నాడంటే, కనికరాన్ని ప్రేమించమని, న్యాయముగా నడుచుకోమని, దేవుని బిడ్డలారా దేవుని ఎదుట నీతిగా ప్రవర్తించమని కోరుకుంటున్నాడు గనుక నిన్ను ఇష్టపడేది, నిన్ను ప్రేమించేది కూడా ఏంటో తెలుసా? నీలో న్యాయం, నీలో కనికరం, నీలో ప్రేమ కలిగి నువ్వు అనేకులను ప్రేమించాలని, నువ్వు అనేకులకు కనికరాన్ని చూపించాలని, యేసయ్య చూపించిన ప్రేమ, కనికరం, జాలి, దయ అన్ని ఇతరులకు చూపించాలని నా యేసయ్య నీకోసం నా కోసం ప్రాణం పెట్టాడు గనుక ఎంత ఇష్టమో తెలుసా నీవంటే యేసయ్యకు. అందుకే దేవుని బిడ్డలారా, యేసయ్యకు నువ్వు ఇష్టడువుగా ఇష్టరాలువుగా ఉన్నావు గనుక చింతించక, బాధపడక యేసయ్య కోసం బ్రతుకుతూ కనికరం, ప్రేమ, న్యాయాన్ని కలిగి జీవించమని దేవుడి దేవుడు నిన్ను కోరుతున్నాడు గనుక అలా బ్రతికి ఆయన రాజ్యానికి వారసుడుగా, వారసురాలుగా అవుదుముగాక. తండ్రి వందనాలు. ఇచ్చిన వాగ్దానం మా హృదయాలు ముద్రించి భద్రపరచమని, అలాగే పనిబాటలు చేస్తున్న బిడ్డలను దీవించండి, వ్యాపారాలు ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను దీవించండి, చదువుకున్న బిడ్డలు మీరు ఆశీర్వదించండి, జ్ఞాన వివేకాలతో నింపి నడిపిస్తున్నామని యేసయ్య పేరట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడెల్లప్పుడు సదాకాలంతో నడిపించునుగాక. ఆమేన్.